ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడం కోసమే హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహిస్తున్నట్టు ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక చౌక్ నుంచి ప్రారంభమైన హర్ఘర్ తిరంగా ర్యాలీ నేతాజీ చౌక్ మీదుగా అంబేద్కర్ చౌక్ వరకు జరిగింది. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే పాయల్ శంకర్తో పాటు విద్యార్థులు, బీజేపీ నాయకులు, పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా దేశ ప్రజల్లో చైతన్యాన్ని, దేశభక్తిని నింపడంతో పాటు ప్రతి ఇంటిపై జాతీయ జెండాలను ఎగురవేయాలనే సంకల్పంతో ఈ ర్యాలీని నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ప్రపంచ దేశాలు నివ్వెరపోయేలా ఆపరేషన్ సింధూర్ చేపట్టామని, శత్రు దేశాలకు గట్టి హెచ్చరికలు పంపామని ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు.
గ్రామాన తిరంగా ర్యాలీలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో వీర సైనికులు ప్రదర్శించినటువంటి ఆ యొక్క పోరాట పటిమను మనమందరం కూడా కొనియాడుతూ సంఘీభావం ప్రకటిస్తూ వేలాది మంది విద్యార్థిని విద్యార్థులతో తిరంగా ర్యాలీని ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి భారత సత్తా ఏమిటిదో 12 నిమిషాల నుండి 18 నిమిషాల మధ్యన పక్కనున్నటువంటి పాకిస్తాన్ అనేక సంవత్సరాలుగా విర్రవీగుతూ ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద చర్యలకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉగ్రవాద కార్యక్రమాలు కొనసాగించినటువంటి ఆ యొక్క పాకిస్తాన్కు నిమిషాలలో సమాధానం చెప్పిన తర్వాత భారతదేశం ఎంత గొప్పగా శక్తి సామర్థ్యాలతో కూడుకొని నిండుకొని ఉన్నదో ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి అర్థమయ్యింది.